Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఇంకా స్నాతకం వీడియో అనమాట. స్నాతకం మార్నింగ్, ఇంకా మార్నింగ్ వచ్చేసాము ఇక్కడికి. కళ్యాణ మండపానికి అయితే వచ్చేసాము. వచ్చిన దగ్గర నుంచి మా పిల్ల హడావుడి చూడండి, దాని ఫ్రెండ్స్తో తెగాడేస్తుంది. ఇంకా భావన అయితే పీటల మీద కూర్చోబెట్టారు, స్నాతకం పీటల మీద కూర్చోబెట్టారు. ఇప్పుడైతే మాకు ఇలాగా కట్ చేస్తారనమాట. అంతా కూడా మా పెళ్ళిళ్ళు తంతులు పొద్దున్న నుంచి ఇలా తంతులు జరుగుతూనే ఉంటాయి. ఇలా ఒక అతను వచ్చి కట్ చేస్తారు, తర్వాత వెళ్ళి తీసుకెళ్ళి స్నానం అది చేయించుతారు. ఇదంతా కూడా చాలా బాగుంటుంది. స్నాతకం తంతు అంతా కూడా చాలా బాగుంటుంది. అంతా కూడా ఆడపడుచులతో జరుగుతుంది స్నాతకం తంతు అంతా కూడాను. ఇంకా అందరూ అయితే టిఫిన్లు చేసి కూర్చున్నాం అనమాట. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. అందరూ వచ్చి అక్షింతలు అవి వేసి వెళ్తూ ఉంటారు ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి స్నానం చేయించి తీసుకొస్తారనమాట. మళ్ళీ ఆడపడుచులు అది కాళ్ళకి పారాణి అది పెట్టి మొత్తం అంతా రెడీ చేసి తీసుకొస్తారు. వాళ్ళ ముగ్గురు ఆడపడుచులు, వెనకాల ఉన్న వాళ్ళ ముగ్గురు అయితే ఆడపడుచులు. ముగ్గురు కూర్చోబెడుతున్నారు పీటల మీద. పీటల మీద కూర్చునేది అయితే చెప్పాను కదా, తాతయ్య గారు, నానమ్మ గారు, ఇంకా ముగ్గురు కలిపి ఇప్పుడు పీటల మీద కూర్చుంటారు. తంతు అయితే ప్రారంభమవుతుంది. గణపతి పూజ స్టార్ట్ చేస్తారు ఫస్ట్. ఈ లోపు అయితే పూల మండపం మొదలు పెట్టారు. చాలా బాగా చేశారు. మొత్తం మండపం అంతా కూడా చాలా బాగా అలంకరించారు. అన్ని పచ్చి పూలతో మండపము. ఇంకా ఓ పక్క నుంచి ఇక్కడ తంతు జరుగుతుంది, ఇంకో పక్కనేమో ఇలాగా పచ్చి పూల మండపం అది కడుతున్నారు. పిల్లల హడావిడైతే మామూలుగా లేదు. అక్కడున్న పువ్వులన్నీ కోసుకుని వచ్చేసి మొత్తం మొత్తం అన్ని కూడా కింద వంపేస్తున్నారు అనమాట, రేకలన్నీని. ఇప్పుడు ఈ జరుగుతున్నదంతా కూడా తంతేనండి. ఇంకా పెళ్లి తంతంతా అలా జరుగుతుంది. ఇంకో పక్కనేమో టిఫిన్లు, కొంతమంది టిఫిన్లు చేసే వాళ్ళు అది టిఫిన్లు అవి చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే కూర్చుని మొత్తం అన్ని చూస్తున్నారు అనమాట. అక్కడ ప- పక్కన మా తమ్ముడు చూడండి, మా బావ పక్కన కూర్చుని మా తమ్ముడు కూర్చుని చూస్తున్నాడు. మాకు పెళ్లి తంతు అన్నిట్లోనూ కూడా ఈ స్నాతకం తంతు అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్నీ కూడా కా- ఇప్పుడు వరుడు ఏంటంటే కాశీ ప్రయాణం అది చేస్తారనమాట. అదంతా కూడా చాలా బాగుంటుంది.
వార్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ప్రాయశ్చిత్తార్థం ప్రాయశ్చిత్తోషహోమం
ఏమో తెలియదన్నయ్య. చూసారు కదా, మా తంతులన్నీ బాగుంటాయని చెప్పని చూసారు. అన్నీ ఆడపడుచులతో జరుగుతాయి. ఇలా కా ఆడపడుచులు కాటుకది బొట్లు పెట్టి దండలన్నీ కనకాంబరం దండలు వేసి ఇలా గంధం బొట్లు అవి పెట్టి చాలా బాగా చేస్తారు. చాలా సరదాగా ఉంటాయి మొత్తం ఇదంతా కూడాను. ఇప్పుడు చూడండి కాటుక పెడుతుంది. అలా కాటుక పెడతారనమాట. రెండు చేతులతోనూ రెండు కళ్ళలోనూ కాటుక పెట్టాలి అలాగా.
ఆ చెవులకి అది అలా తగిలించి బాగా చేస్తారు. కంట్లో గుచ్చుకున్నట్టుంది. కంట్లో గుచ్చుకుందని చెప్తున్నాడనమాట. ఇంకా మొత్తం అన్నీ అయిపోయాక ఒక్కొక్క అంటే ముగ్గురు ఆడపడుచులు కాబట్టి ముగ్గురు పెడతారు. ముగ్గురు పెట్టారంటే ఫోటో షూట్స్ కోసం అయితే ముగ్గురు పెడతారు. పెట్టేదైతే ఒకళ్ళే గానీ ఫోటో షూట్స్ అయితే ముగ్గురున్నారు కాబట్టి ముగ్గురు పెడతారు. ఫస్ట్ అయితే కనకాంబరం దండ వేసుకుని అద్దం తిప్పుకుని చూసుకోవాలి. అద్దం ఇలా నిల స్ట్రైట్‌గా పెట్టి చూడకూడదు. కానీ ఇంకా మొత్తం అంతా అయిపోయాక లాస్ట్‌లో సరిదిద్దుకోవడానికి ఇప్పుడైతే అద్దం చూసుకుంటున్నాడు. కానీ లా ఫస్ట్ అయితే అద్దం తిప్పుకునే చూసుకోవాలి. అద్దంలోకి చూడకుండా చూడాలి. నెక్స్ట్ అయితే చూసారు కదా, చెప్పులు ఇవన్నీ గొడుగు ఇవన్నీ పెట్టుకుని ఇప్పుడు కాశీ ప్రయాణం చేస్తున్నాడు. ఇప్పుడు ఇదే అసలైన తంతు, చాలా బాగుంటుంది. ఇప్పుడు బావమరిది బావగారిని బతిమాలాలి.
నక్షత్రేషు ప్రార్థించి సముపనిష్క్రమ్య దేవీ
ఏ వెనక్కి జరుగువే, వెనక్కి జరుగు.
విశ్వే దేవాస యహ వేరగధ్వం చిత్రేణ నక్షత్రాణి చంద్రమసమితి ఆహా ఇలా పట్టుకుని లేవాలి, జాగ్రత్త, నెమ్మదిగా లేవాలి.
అదే అక్క వాళ్ళ అన్నయ్య ఎవరు ఉన్నారుగా. బావా బాయ్.
ఇప్పుడైతే ఇంకా కాశీ ప్రయాణానికి సిద్ధమయ్యాడనమాట. బయలుదేరతాడు. పంచపాత్ర, గొడుగు, కర్ర అన్ని చేతిలో పట్టుకుని నేను కాశీ ప్రయాణానికి వెళ్తున్నానని చెప్పి బయలుదేరతాడు. ఇప్పుడు బావమరిది వచ్చి గడ్డం కింద బెల్లం అది పెట్టి బతిమాలతారనమాట. చాలా బాగుంటుంది వీడియో అంతా కూడా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక వీడియో అస్సలు స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కంటిన్యూ అవుతుంది చూడండి. ఇప్పుడు ఇంకా కాశీ ప్రయాణానికి బయలుదేరుతున్నానని ఒక్కొక్కళ్ళకి అందరికీ చెప్తూ ఉంటాడు అనమాట. నేను కాశీకి వెళ్తున్నాను, కాశీకి వెళ్తున్నాను అని చెప్తారు. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో కాశీ ప్రయాణం అని ఈ సన్నాయి వాళ్ళది కాశీ కాశీది మోగిస్తారనమాట. చాలా బాగుంటుంది వినడానికి అదిని.
చతుష్టయః కాశీయాత్రాం అనుజ్ఞా.
చతుష్టయ కాశీయాత్ర
నేను స్నాతక వ్రతము పూర్తి చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించుటకు తగినటువంటి అమ్మాయి ఉంటే చూసి పెట్టవలసినదిగా కోరుచున్నాను.
నేను స్నాతక వ్రతము పూర్తి చేసుకుని ఉన్నత విద్యను నాకు తగినటువంటి అమ్మాయి ఉంటే చూసి పెట్టవలసిందిగా కోరుచున్నాను. అల్లుడు గారిని అల్లుడు గారు.
సుతాం కన్యా దాస్యామితే ద్విజ.
సుఖం కన్యా దాస్యామితే. మీరు కాశీయాత్రకి అరే వెళ్దామని చెప్దాం అనుకుంటున్నాను,
కాశీయాత్రకి వెళ్ళొద్దు. అదే అదే వెళ్ళొద్దు, వెళ్ళొద్దు.
వెళ్ళొద్దు.
ఈరోజు రాత్రి ఎన్ని గంటలకు?
ఈరోజు రాత్రి ఒంటి గంట ఒంటి గంట ఇరవై ఆరు నిమిషములకు మీకు వివాహము జరిపించుటకు దైవజ్ఞులు పెద్దలు నిశ్చయించినారు.
ఒకటి గంట ఇరవై ఆరు నిమిషములకు ఇల్లంతా చెల్లాలి. వివాహము జరిపించుటకు దైవజ్ఞులు పెద్దలు నిశ్చయించినారు. కావున మీరు కాశీయాత్ర విరమించుకోవలసినదిగా చెప్పాలి కోరుచున్నాము.
కావున మీరు కాశీయాత్ర చెప్పాల్సింది విరమించ విరమించుకోవాల్సిందిగా కోరుచున్నాము. నేను తీసుకెళ్దాం అనుకుంటున్నానండి కాశీ.
మెల్లిగా కొట్టండి. కళ్ళు ముక్కు నోరు తప్ప ఎక్కడైనా రాసి
ఫేస్ మీద ఉంది.
ఇక్కడ
రాశారు బాబు.
చల్లగా ఉంటారు.
చాలా
బుగ్గ మీద రాయి. అటు పట్టు. బొట్టు పెట్టు, పొడవు బొట్టు
పైన మొత్తం
అంతే.
బాగా
బట్టలు ఏవండి? ఎక్కడ
ఇది కూడా
అది వెళ్ళండి, వెళ్ళిపోతాం పదండి.
పైగా
మా ఇద్దరికి అదే పెళ్ళి అవ్వలేదు కదా.
ఫోటో అండి బాబు.
ఏ, అటు తీస్తున్నారా? ఇటు తిరుగుతాం కదా మేము.
చెప్పాను పంతులు గారికి.
అంతే.
సరే చూడండి.
తగిలి తగిలినట్టుగా కొట్టాలి. ఓకే, వాళ్ళకి ఇష్టం.
ఆ ఫోటో వస్తుంది.
ఓకే.
ఏమంటారా?
అయ్య బాబోయ్.
చిన్న చిన్న చిన్నది.
అందుకే దారిలో పడేశారు అనుకో.
కాశీయాత్ర అంతా మా తంతులో ఒక భాగము. మొత్తం అంతా కూడా తంతులన్నీ కూడా కాశీయాత్రే చాలా బాగుంటుంది తంతులన్నిటిలోనూ కూడాను. బావగారు బావగారు కాశీ వెళ్ళిపోతానంటే బావమరిది వచ్చి బతిమాలతారు, మీరు మా అక్కని చేసుకోండి కాశీ వెళ్ళొద్దు అని బతిమాలతారనమాట. అలా గడ్డం కింద బెల్లం ముక్క కొట్టి చాలా బాగుంటుంది. ఇంకా తంతంతా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ కొంచెం పూజ ఉంటుంది. పీటల మీద అందరూ బట్టలు పెట్టి వాళ్ళు ఉంటే, స్నాతకం పీటల మీద బట్టలు పెట్టి వాళ్ళు ఉంటే బట్టలు పెడతారనమాట. ఇంకా ఇప్పుడే ఇంకా నేను మా తమ్ముడు కలిపి పెడుతున్నాము. మా వారైతే కొంచెం బిజీగా ఉండి రాలేదు. ఇంకా తమ్ముడు నేనైతే పెట్టేస్తున్నాము.
ఇంక ఇలా చూడు ఒకసారి.
వేసుకుని ఇచ్చేయండి. బ్రహ్మగారి కండువా కావాలంటే కదా ఇచ్చేయండి అమ్మా.
పట్టుకోండి, ఇలా చూడండి ఒకసారి. అమ్మా ఇటు చూడండి.
హరిత ఇలాంటి చూడు, అటు.
మీరు కూడా పట్టేసుకోండి, అది సరిపోతుంది. అంతే, మూడు పట్టుకోండి అంతే.
అన్న ఇలా చూడండి ఒకసారి.
అలా నలుగురు కూడా చూడండి, ఐదుగురు.
ఒకటి స్మైల్ స్మైల్. ఓకే.
ఈసారి బట్టలు తీసేసి పళ్ళెం ఇచ్చేయండి.
ఇంకా స్నాతకం తంతు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పిల్ల అయితే పచ్చిపూల మండపం కడుతున్నారు కదా, మండపంతో అయితే పూలన్నీ లాగేసి ఇంకా ఆడుకోవడం మొదలుపెట్టింది. ఇంకా మీకు లాస్ట్లో ఫొటోస్ అన్నీ కూడా యాడ్ చేస్తాను, హల్దీ ఫొటోసును ఇంకా పెళ్లి కొడుకుని చేసిన ఫొటోస్, అలాగే ఇప్పుడు స్నాతకం జరిగిన ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. Bye.